హెచ్సీఏపై కీలక కామెంట్స్ చేశారు MP Kiran Kumar Reddy. HCA under 19లో అవకతవకలు జరిగాయంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ పై భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి ఫైర్ అయ్యారు. క్రీడాకారుల ఎంపిక పారదర్శకంగా జరగట్లేదని, హెచ్సీఏ అండర్ 19లో అవకతవకలు జరిగాయంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ఎంపీ. హెచ్సీఏ అండర్ 19 క్రికెట్లో అసలైన క్రీడాకారులకు ప్రాధాన్యత లేకుండా సెలక్షన్స్ జరిగాయని ఆరోపించారు. సెలక్షన్లో నష్టపోయిన క్రీడాకారుల బంధువులు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకురావడంతో బాధితులకు మద్దతుగా ఉప్పల్ రాజీవ్ గాంధీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంకి వెళ్లారు. హెచ్సీఏ సెక్రటరీ దేవరాజ్ని కలిశారు. గత 2 సంవత్సరాల నుండి జరిగిన టోర్నీల్లోని క్రీడాకారుల డేటా, వారి ప్రతిభ గురించి అడిగి తెలుసుకున్నారు. ఏ ప్రాతిపదికన క్రీడాకారులు ఎంపిక చేస్తున్నారంటూ ప్రశ్నించారు ఎంపీ. సరైన సమాచారం లేకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే హెచ్సీఏలో సెక్రటరీ కీలక పాత్ర పోషించాల్సి ఉండగా అతనికి బదులుగా ప్రెసిడెంట్ వ్యవహరిస్తున్నారని ఆరోపించారు ఎంపీ.
ఇమ్మీడియట్గా ఇప్పుడున్న కమిటీని రేపు గత 6 నెలలుగా అపెక్స్ కమిటీ మీటింగులు కూడా కండక్ట్ చేస్తలేరని నా దృష్టికి మెంబర్లు తీసుకొచ్చారు.
గత 6 నెలలుగా అపెక్స్ కమిటీ మీటింగ్ పెట్టకపోవడాన్ని తప్పుపట్టారు. ఇక్కడ జరుగుతున్న అనేక విషయాలపై సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తానని చెప్పుకొచ్చారు.